సార్, గండికోట వైష్ణవి హత్య కేసుకు సంబంధించి వాళ్ళ కొన్ని విషయాలు బయటపడ్డాయి, సంచలన విషయాలని చెప్తున్నారు. అంటే హంతకులు ఎవరో కూడా తెలిసిపోయింది, ఎందుకు చంపారో కూడా తెలిసిపోయిందని చెప్తున్నారు. మరి ఏం జరిగింది గండ గండికోట వైష్ణవి విషయంలో? మరి ఆరు రోజులు అవుతుంది. సో ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు, ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ఒకసారి చెప్తారా సార్?
యా ఈ ఈ నెల పద్నాలుగవ తేదీ ప్రొద్దుటూరులో గౌతమి బాలికల కళాశాల నుంచి వైష్ణవ్ అనే అమ్మాయిని వాళ్ళ బాయ్ ఫ్రెండ్ శ్రీకాంత్ సారీ లోకేష్ తీసుకెళ్ళాడు బైక్ మీద. వాళ్ళ మదరు వాళ్ళ సొంతూరైన హనుమన గుత్తి ఆ ప్రొద్దుటూరికి జమ్మలమడుగు దగ్గర ఉంటది. సో ఈ హనుమన గుత్తికి వెళ్ళింది ఆ రోజు. మామూలుగా అయితే ఈ అమ్మాయికి ఈ లోకేష్ అనే అబ్బాయికి దాదాపు ఒక రెండేళ్ల నుంచి అఫేర్ ఉంది. ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. సో ఆ అమ్మాయి వాళ్ళిద్దరి మధ్య పంచాయతీలు జరిగాయి రెండు ఫ్యామిలీస్ మధ్య. సో అక్కడ ఉంటే ఆ అమ్మాయి చదువు చెడిపోతుంది, ఇదంతా కూడా తిరుగుతాను ఉంటుందని చెప్పి ఆ అమ్మాయి కోసమే ప్రొద్దుటూరు వచ్చారు వీళ్ళు. ఆ అమ్మాయిని ఒక ప్రైవేట్ కాలేజీలో చేర్పించి చదివించుకుంటున్నారు. కానీ ఆ అమ్మాయి ఆ వాళ్ళిద్దరి మధ్య, ఆ అమ్మాయి కానీ లోకేష్ మధ్య అఫైర్ అయితే కంటిన్యూ అవుతున్నట్టుగా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో మామూలుగా అయితే వీళ్ళ ఓన్ బ్రదరు రోజు ఆ అమ్మాయిని బైక్లో తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడు. అయితే ఈసారి ఆ అబ్బాయికి ఏదో పనిపడి బయట ఊరు వెళ్ళాల్సి వచ్చింది. దానివల్ల ఒంటరిగా అమ్మాయి నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. మార్నింగ్ ఎయిట్ అంతా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ ఈమె పని మీద వాళ్ళ సొంతూరైన హనుమాన్ గుర్తుకెళ్ళింది. అక్కడ ఆ అక్కడికి వెళ్ళినాక కాలేజీ నుంచి ఫోన్ వచ్చింది. వీళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, మీ అమ్మాయి వైష్ణవి కాలేజీకి రాలేదని. దాంతో ఆమె వీళ్ళ ఈ అమ్మాయికి వైష్ణవి బ్రదర్ అయ్యే అంటే పెదనాన్న కొడుకు సురేంద్ర అనే అబ్బాయికి చెప్పింది. ఇంతకు ముందు కూడా అబ్బాయి ఇన్వాల్వ్ అయ్యి ఈ పంచాయతీలో మొత్తం చేశాడు. సో ఆ అబ్బాయి ఇమ్మీడియట్ గా ఈ లోకేష్ కి ఫోన్ చేశాడు. ఫోను not reachable అని వస్తుంది. దాంతో లోకేష్ వాళ్ళ మేనమామకి ఫోన్ చేశాడు. మేనమామ ఎందుకు ఏంటని అడిగితే అతను లేదు ఎక్కడున్నాడు లోకేష్ చెప్పు అంటే అతను కడప వెళ్ళాడని చెప్పాడు. దాంతో అతను కట్ చేసి అతను బైక్ తీసుకుని నేరుగా కాలేజ్ దగ్గరికి వచ్చి వీళ్ళ అమ్మాయిని విచారిస్తే ఆ అమ్మాయిలు ఏం చెప్పారంటే గండికోటకి వెళ్తున్నానని చెప్పి వెళ్ళింది అనేది చెప్పారు. గండికోట అంటే కాలేజీ నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. సో ఆ అమ్మాయి ఒంటరిగా పోయే అవకాశం లేదు, ఈ అబ్బాయితోనే వెళ్ళి ఉంటుందని సురేంద్ర ఆ గండికోటకి వెళ్ళాడు. అక్కడ ఒక ఐదు నిమిషాలు అటు ఇటు విచారించాడు. అక్కడ జనం కూడా పెద్దగా లేరు, మండే కాబట్టి. సో అక్కడ నుంచి బయటకు వచ్చేసానని సురేంద్ర చెప్తుంది. ఆ తర్వాత ఈవినింగ్ వరకు రాకపోయేసరికి వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఆ ఈ లోకేష్ ని అదుపులోకి తీసుకున్నారు.
తీసుకున్న తర్వాత లోకేష్ ఏం చెప్పాడంటే, నేను ఆ అమ్మాయిని తీసుకెళ్ళాను, తర్వాత నాకు ఇట్లా ఫోన్ వచ్చింది మా మేనమామ నుంచి, నీకోసం వెతుకుతున్నారు, కనిపిస్తే నేను ఏమైనా చేస్తారేమో అని ఫోన్ ఫోన్లో బెదిరి భయపెట్టాడు. దాంతో నేను ఆ అమ్మాయిని అక్కడే ఉంచేసి నేను ముందు వెళ్ళిపోతాను, నువ్వు బస్సుకి జమ్మలమడుగు వెళ్ళిపో అని చెప్పేసి వచ్చేసాను అని చెప్పాడు. దాని తర్వాత వీళ్ళు సీసీటీవీ ఫుటేజ్లో పరిశీలించాడు. ఈ అబ్బాయి ఎయిట్ థర్టీ ఎయిట్కి అక్కడ వెళ్తున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో కనబడింది లోపలికి. ఆ తర్వాత టెన్ థర్టీ సెవెన్కి ఈ అబ్బాయి బయట వచ్చినట్టు కనబడింది. దాని తర్వాత వీళ్ళు ఎతికితే ఒక ముళ్ళ పొదల్లో ఆ అమ్మాయి డెడ్ బాడీ కనిపించింది. ఒళ్ళంతా కూడా రక్కులో ఉన్నాయి. దాని తర్వాత వాళ్ళు పోస్ట్ మార్టం తీసుకెళ్లారు. పోస్ట్ మార్టంలో లోపలి ఈ శరీర ఇంటర్నల్ ఆర్గాన్స్ బలంగా దెబ్బతినడం వల్లనే ముఖ్యంగా లివర్ అది అమ్మాయి చనిపోయింది, కాజ్ ఆఫ్ డెత్ అనేది చెప్పారు. సో ఆ అమ్మాయిని ఇది వచ్చి రంగనాథ టెంపుల్ ఉంటుంది లోపల, రంగనాథ టెంపుల్ లోపల చిన్న చిన్న లోపల రూమ్స్ లాగా ఉన్నాయి. అక్కడ చంపి అక్కడ నుంచి బాడీని తీసుకెళ్ళి అక్కడ వేశారు అనేది అర్థమైంది. దాంతో వీళ్ళు రెండోది టైమ్ ఆఫ్ డెత్ కూడా ట్వెల్వ్ అలాగా జరిగినట్టుగా చెప్తున్నారు. సో అప్పటి నుంచి విచారిస్తున్నారు. మరోవైపు ఇదేమన్నా పరువు హత్య, సురేంద్ర ఐదు నిమిషాలే ఉన్నానని చెప్పడం నమ్మశక్యంగా లేదు, ఇంత దూరం వెళ్ళి ఐదు నిమిషాలు ఎందుకు తిరిగి వచ్చాడు, అక్కడ ఆ అమ్మాయి ఒంటరిగా ఉండడం చూసి సురేంద్ర గొడవ వేసుకొని నా పరువు తీస్తున్నాడు అని చెప్పి గొడవ వేసుకుంటే ఆ అమ్మాయి ఎదురు తిరిగితే కొట్టడంలో అమ్మాయి చనిపోతే అతను గాబరాపడి తీసుకెళ్లి ముళ్ళల్లో వేస్తాడా? సురేంద్ర చెప్తున్నట్టు ఒకటే పోయాడా, ఒకటే పోయారా, ఇద్దరు పోయారా, వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీసుకెళ్ళాడు అని కూడా ఒక వార్త వస్తుంది. సో ఈ నేపథ్యంలో సురేంద్ర మీద రెండు మూడు రోజులుగా డౌట్ వచ్చింది. ఈ లోపల మీడియా ఎంటర్ అయిపోయి వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడేవన్నీ చేశారు. సో అప్పటి నుంచి కూడా పోలీసులు మామూలుగా అయితే బుధవారం కంతా మేము అనౌన్స్ చేసేస్తాం, మాకు అన్ని విషయాలు వచ్చేసాయని చెప్పారు. ముందుగా ఈ లోకేష్కి సంబంధం లేదని Kurnool range D I G Koya Praveen announce చేశాడు. అప్పుడే చాలా మంది డౌట్ చేశారు, మీరు అన్ ఒక వ్యక్తి కంప్లీట్గా కల్ప్రిట్ ఎవరో చెప్పకుండా క్లియరెన్స్ ఎందుకు ఇస్తారని. అప్పుడు ఈ లోకేష్ వాళ్ళ మేనమామ వియ్యంకుడు మాజీ డీజీ డిఎస్పీ అని అతని ద్వారా మ్యానిపులేషన్ జరుగుతున్నాయని కూడా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు అక్కడ ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ విరసం వరలక్ష్మి ఆధ్వర్యంలో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వెళ్ళారు నిన్న. సో వాళ్ళు అందరినీ కలిశారు, ఇటు లోకేష్ ఇంట్లో వాళ్ళని కలిశారు, ఇటు ఈ అమ్మాయిల ఇంట్లో వాళ్ళని కలిశారు. అందరినీ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అందరినీ కలిసినాక వాళ్ళు ఏం స్టేట్మెంట్ ఇస్తున్నారంటే పోలీసులు కావాలని దాస్తున్నారు, ఈ అబ్బాయిని అదుపులోకి తీసుకొని కూడా లోకేష్ ఆరు రోజులైంది, వాళ్ళ అమ్మా నాన్న చెప్పినట్టు ఏమన్నా ఈ అబ్బాయిని ఎన్కౌంటర్ చేస్తారా, చేసి చేతులు దులుపుకుంటారా, లేకపోతే ఎందుకు ఇప్పటి వరకు వీళ్ళు బయట పెట్టట్లేదు? ఆ అబ్బాయిని అదుపులోకి తీసుకొని ఆరు రోజులైనా కూడా కోర్టుకి ఎందుకు పెట్టట్లేదు? ఒకవేళ అబ్బాయి కల్ప్రిట్ అనుకుంటే ఆ అబ్బాయి మీద కేసు పెట్టి కోర్టుకు పెట్టాలి, లేదు ఇంకెవరైనా హత్య చేస్తుంటే ఇంకెవరైనా చెప్పాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఒక అంటే దీన్ని క్లోజ్గా ఫాలో అవుతున్న రెండు మూడు ఛానల్స్ ఉన్నాయన్నమాట. అక్కడ నేటివ్గా విలేకరులు ఉండి వాళ్ళు ఒక విషయాన్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అదేంటంటే ఒక సుపారీ హత్యనే ఇది, వీళ్ళిద్దరికి సంబంధం లేదు, ఇటు సురేంద్ర చంపలేదు, ఇటు ఆ లో లోకేష్ కూడా చంపలేదు. ఒక సుపారీ గ్యాంగ్ ముగ్గురు కలిసి దీన్ని చంపారు. ఒకరు ఇద్దరు లోపల అమ్మాయి అని కొట్టు కొట్టు హింసిస్తూ ఉంటే బయట ఒక వ్యక్తి కాపలా ఉన్నాడు. ఆ తర్వాత చంపేసిన తర్వాత ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ చుట్టుకొని తీసుకెళ్ళి ముగ్గురు కానీ పట్టుకొని పోయే పరిస్థితి లేదు అక్కడ. సో ముగ్గురు వ్యక్తులు కలిసి చంపేశారు అని దానికి సంబంధించి ఆధారాలను కలెక్ట్ చేశారు. సో త్వరలోనే ఈ రోజు కానీ రేపటికి కానీ ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఆఫీసర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ప్రిస్టేజియస్ గా తీసుకున్నారు పోలీసులు దీన్ని. ఎందుకంటే ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టించింది. అట్లాగే ఆ ప్రభుత్వంలోని పెద్దల నుంచి కూడా దీని మీద ఒత్తిడి ఉంది, త్వరగా దీన్ని తేల్చండి అనేసి. సో ఒక పెద్ద బృందము ఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద పోలీసు బృందం దీని మీద పనిచేస్తుంది. వీళ్ళన్నీ కూడా ఆ కరెక్ట్గా అంటే డాగ్ డాగ్ స్క్వాడ్ వెళ్ళింది, క్లూ స్క్వాడ్ వెళ్ళింది, తర్వాత ఫోరెన్సిక్ టీం వెళ్ళింది. సో సైంటిఫిక్గా దీన్ని మొత్తం చేస్తున్నారు. మరోవైపు టెక్నికల్గా అంటే ఇంకా కూడా సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి. ఆ ఫుటేజ్లో కూడా ఒక బ్లాక్ కార్ వెంటబడినట్టుగా వీళ్ళ బైక్ని ఉంది. అవన్నీ కూడా విచారిస్తున్నారు. దానికే టైం పడుతుంది. మనకి ఇంతకు ముందు కూడా కొన్ని హత్య కేసుల్లో ఇలాంటి టైము పట్టిన సందర్భాలు చూసాము. సో అన్ని వివరాలు సేకరించాక, ఎందుకంటే సీసీటీవీలో కనబడకుండా వ్యక్తులు, అది అడవి ప్రాంతం లాగా ఉంటుంది కాబట్టి వేరే సీసీటీవీలోని లేని ప్లేస్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఈ రోజు కానీ రేపటి కానీ భయపెట్ బయట పెట్టే అవకాశం ఉంది. ఇది క్లియర్గా సుపారీ హత్య. అయితే ఈ సుపారీ ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఈ అమ్మాయిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అన్న విషయాలు మాత్రం పోలీసులు బయట పెట్టట్లేదు. మిగతా అయితే లీక్ చేస్తున్నారు. ఇది ఇటు ఈ అబ్బాయికి లోకేష్కి అటు సురేంద్రకి సంబంధం లేకుండా సుపారీ వ్యక్తులు.